నమస్కారం. మీ PwD Federation రాష్ట్ర అధ్యక్షుడు కానూరు శంకర్రావు. ఈరోజు ఒక ప్రత్యేకమైన దినం. అందులో ఆశాజ్యోతి లూయిస్ బెయిలీ జయంతి. ప్రపంచం ఐక్యరాజ్య సమితి ఈ దినాన్ని జనవరి 4వ తేదీని ప్రపంచ బెయిలీ దినోత్సవంగా నిర్ణయించడం జరిగింది. కాబట్టి అంధ సహోదరి సహోదరులందరికీ కూడా లూయిస్ బెయిలీ జయంతి సందర్భంగా, బెయిలీ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ఈ యొక్క సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఒక విన్నపం కోరాలనుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ఈ లూయిస్ బెయిలీ జయంతి సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు రాష్ట్ర ప్రభుత్వానికి అందులకు మేలు చేసే దిశగా చర్యలు చేపట్టాలి. ప్రధానమైన ప్రాబ్లం ఏంటంటే అందులకి ట్రైన్ పాసల్లో, బస్ పాసల్లో వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. 40% ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వికలాంగుల హక్కుల చట్టం 2016 ప్రకారంగా అన్ని రాయితీలు వాళ్ళకి అందాలి, వాళ్ళు అర్హులుగా తీర్చిదిద్దాలనేసి చెప్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ రైల్వే రిజర్వేషన్ విషయంలో 100% అంధత్వం ఉన్నవారికి మాత్రమే మేము మా రాయితీలని ఇస్తాం, లేకపోతే వారికి ఇవ్వం అనేసి జీవోలో ప్రకటించడం జరిగింది. కాబట్టి ఆ జీవోని ఉపసంహరించుకొని 2016 చట్టం ప్రకారంగా 40% వైకల్యం ఉన్న అంధులకు, బధిరులకు తప్పనిసరిగా అన్ని పథకాల్లో కూడా అవకాశాలు కల్పించాలనేసి కోరుతూ ఉన్నాం. చాలామంది అంధులు ఈ యొక్క ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి అనుగుణంగా ఉద్యోగాలు కల్పన జరిగేటట్లుగా చేయాలి. లూయిస్ బెయిలీ ఆశయాలను రాష్ట్ర ప్రభుత్వం ముందుండి నడిపించాలి. అందరూ కూడా ఆత్మగౌరవంతో ధైర్యంగా ఈ రాష్ట్రంలో బతకాలి. అందులే కాదు, శారీరక వైకల్యం గలవారికి కూడా, మొత్తం వికలాంగుల సమాజానికి అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మేలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ 3వ తేదీన ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా ఉచిత 7 వరాలను ఇంద్రధనస్సు పథకాన్ని ప్రవేశపెట్టారు. అది అమల్లోనికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు తీసుకొని రాకపోవడం, రాష్ట్రం గుడ్డి వైఖరి వహిస్తున్నట్లుగా కనబడుతుంది. నెల రోజులు కావలసిన ఆ జీవో అమల్లోనికి రాకపోవడం, చంద్రబాబు నాయుడు మాటకి విలువ లేకపోవడం, సీఎం చంద్రబాబు నాయుడు మాటకే విలువ లేకపోతే ఇంకా సాధారణమైన వ్యక్తులు ప్రకటించే మాటలకి ఎమ్మెల్యేలు ప్రకటిస్తే, వాగ్దానాలు చేస్తే, మంత్రులు వాగ్దానం చేస్తే అయ్యే నెరవేరకుండా ఉంటాయి. ప్రభుత్వ అధికారులకు ప్రజాప్రతినిధులు ఇచ్చే వాగ్దానాలకి అనుగుణంగా పనిచేయడం లే. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారే సాక్షాత్తు డిసెంబర్ ప్రపంచ వికలాంగుల దినోత్సవం 7 వరాలని ప్రకటిస్తే ఒక్క వారం కూడా ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అధికారులు ముందుకు రావట్లేదు. సంబంధిత శాఖ సంబంధించిన కమిషనర్ కూడా దానిపైన స్పందించకపోవడం దురదృష్టం. ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఎప్పుడు ప్రకటిస్తారో తెలియని పరిస్థితి వికలాంగుల మధ్య ఉంది. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వెంటనే వికలాంగులకు ఉచిత ప్రయాణం సౌకర్యం రాష్ట్ర ప్రభుత్వం నడిపే అన్ని బస్సుల్లో కూడా అవకాశం కల్పించే దిశగా జీవోని విడుదల చేసి ఇంప్లిమెంటేషన్ చేయవలసిందిగా ఈ యొక్క లూయిస్ బెయిలీ జయంతి రోజున ప్రపంచ లూయి బెయిలీ దినోత్సవం సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. PwD Federation రాష్ట్ర అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తున్నా. పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఇవ్వడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావడం లేదు.
ఎందుకు ఇంత దౌర్భాగ్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందా అన్నది అర్థం కావట్లేదు. వికలాంగుల పక్షాన నిలబడుతున్నామని చెప్పి వికలాంగుల్ని తొంగలో తొక్కేటట్లుగా చేస్తుంది. పెన్షన్ 6,000 పెంచామని ప్రకటన చేసుకోవడం కాదు, తక్కిన వాటిని ఇంప్లిమెంటేషన్ చేసి వికలాంగులకి న్యాయం చేశామా లేదా అనే ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వానికి ఉండాలి. ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా వికలాంగులపై దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. ఎన్నికల ముందు మీరు ప్రకటించిన విధానంలో మీ ఆత్మగౌరవానికి భంగం కలగకుండా నేను మీకు ముందుండి నడిపిస్తాననేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ప్రచారంలో చెప్పారు. ఆ మాటని మర్చిపోయారా, లేకపోతే ఆ మాటలు గుర్తులేవా? అసలు వికలాంగుల సమాజం గురించి పవన్ కళ్యాణ్ గారు ఆలోచించే ఆలోచన ఉందా? ఈ 2 సంవత్సరాలుగా వికలాంగుల సమాజం యొక్క దృష్టిలో ఉంచుకొని వారి విషయంపై పనిచేయాలనే ఆలోచన లేదా అన్నది అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల సమాజానికి మేలు చేసే దిశగా చర్యలు చేపట్టాలి. ఉచిత బస్సు పాసు వెంటనే కల్పించాలి పురుషులందరికీ కూడా. అలాగే కొత్త పెన్షన్లు మంజూరు చేయాలి. 6 స్టెప్ వ్యాలిడేషన్లో పెన్షన్లు కోల్పోయిన వారికి వెంటనే వారి పరిస్థితిని బట్టి వారికి పెన్షన్లు విడుదల చేయాలి. అలాగే మ్యారేజ్ స్కీమ్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలి. బ్యాక్లాగ్ పోస్టుల విషయంలో ఎంతోమంది దివ్యాంగులు ఎదురు చూస్తున్నారు. వారికి కూడా సహకారం అందించేటట్లుగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ఇంకా ఉపాధి హామీ పథకంలో అనేకమైన మార్పులు కేంద్ర ప్రభుత్వం చేసింది. కాబట్టి గ్రామీణ దశలో వికలాంగులకి ప్రధాన ప్రాతినిధ్యం ఇచ్చి ఉపాధి హామీ పథకంని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మార్చింది. కాబట్టి విలేజ్ల్లో ఉపాధిని కల్పనకి వికలాంగులకి కూడా మంచి ప్రాధాన్యత ఇచ్చే దిశగా చర్యలు చేపట్టి వికలాంగుల సమాజాన్ని ముందుకు నడిపించవలసిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు పక్కన పెట్టే పరిస్థితుల్లో ఉన్నట్లుగా కనబడుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రపంచ బెయిలీ దినోత్సవం సందర్భంగా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నా, కూటమి ప్రభుత్వం దివ్యాంగుల పట్ల, వికలాంగుల పట్ల మంచి వైఖరిని అవలంబిస్తే మీకు 2029లో మళ్ళీ దివ్యాంగుల సమాజం పట్టం కడుతుంది. లేకపోతే ఇప్పుడు నుంచే మొదలవుతుంది మీ పతనానికి నాంది. ఆలోచించండి. ఎందుకంటే నేను కూటమి ప్రభుత్వంలో ఒక కార్యకర్తగా నేను చెప్తున్నా, దివ్యాంగుల సమాజానికి కూటమి ప్రభుత్వం పెన్షన్ తప్ప ఇంకేమీ చేయలేదు అనేది వాస్తవం. దాన్ని మీ ఎమ్మెల్యేల ద్వారా తెలుసుకుంటారా, లేకపోతే మీ ప్రజాప్రతినిధుల ద్వారా తెలుసుకుంటారా, అధికారుల ద్వారా తెలుసుకుంటారా? అధికారులు మాత్రం సీఎం చంద్రబాబు నాయుడు గారి మాట కూడా లెక్క చేయట్లేదు. ఈ విషయంలో ప్రభుత్వం అలర్ట్గా ఉండాలి, అధికారుల్ని మోటివేషన్ చేయాలి, దివ్యాంగుల సమాజంకి మేలు చేసే దిశగా చర్యలు చేపట్టాలి. స్కూటీల విషయంలో కూడా కొన్ని అన్యాయాలు జరిగే అవకాశం ఉంది. దాన్ని కూడా రాబోయే దినాల్లో ఎదిరించడానికి ముందుకెళ్తాం. అందరికీ నమస్కారం.